చిత్తూరు జిల్లాలో పుంగనూరు, చౌడేపల్లి, బైరెడ్డిపల్లి, ప్రస్తుతం గంగవరం మండలం తహసీల్దార్ విధులు నిర్వహిస్తున్న మాధవరాజు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ నాయకులకు సదామి సేవలు అంటూ రైతుల భూముల రికార్డులను తారుమారు చేయడం, తప్పుడు ఇండ్ల పట్టాలు సృష్టించడం, జేబులు నింపుకోవడం, చేతులు తడిపితే చాలు రెవెన్యూలో ఉన్న రికార్డులను లేకుండా చేయడం, కొత్త రికార్డులను సృష్టించడం, కోర్టు పరిధిలో ఉన్న భూ సమస్యలు తీర్పు కాకనే తప్పుడు రికార్డుతో రాజకీయ అండదండలు ఉన్న వారి పేరుపైన రికార్డులు సృష్టించడం తహసీల్దార్ మాధవరాజుకి వెన్నతో పెట్టిన విద్య. తప్పుడు ఇండ్ల పట్టాలను సృష్టించి గాల్లో మేడలు కట్టడం, గాలిలో ఇంటిని చూపించి ఇండ్ల పట్టాలు ఇవ్వటం, తప్పుడు పట్టాలను ప్రైవేట్ బ్యాంకుల్లో తహసీల్దార్ మాధవరాజుకి సాటిరారు. ఎవరు అమాయకులైన దళితులు భూములను డికేటీ పట్టాలను ఆధీనంగా పోరంబోకు జాగాలుగా మార్చి అధికార బలం ఉన్న వారిపైన తప్పుడు రికార్డులు సృష్టించి సొమ్ము చేసుకుంటున్నాడు. గతంలో చిత్తూరు జిల్లా చౌడేపల్లిలో మండల తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో సర్వే నెంబర్ తొంభై నాలుగు విస్తీర్ణం సుమారు రెండెకరాల ముప్పై సెంట్లు ఎస్సీ కులానికి చెందినటువంటి ఎలకలపల్లి వెంకటప్పయ్యపై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో పుంగనూరు రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ కాబడిన సర్వే నెంబర్ తొంభై ఐదులో ఎస్సీలకు ప్రభుత్వం ల్యాండ్ కొనుగోలు చేసి ఇండ్ల పట్టాలను మంజూరు చేయడం జరిగింది. అయితే సర్వే నెంబర్ తొంభై నాలుగులో దొంగ ఇండ్ల పట్టాలను సృష్టించి సొమ్ము చేసుకున్నాడు. అదేవిధంగా చౌడేపల్లి మండలం కాగతి పంచాయతీలో తహసీల్దార్ మాధవరాజు రెవెన్యూ తప్పుడు రికార్డుల లీలలు వలన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుతో నిండిపోయాయి. చౌడేపల్లి మండలం శెట్టిపేట పంచాయతీలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో భూమి లేని నిరుపేదలకు ప్రభుత్వ ల్యాండ్ అరవై ఏడు ఎకరాల భూమిని సుమారు నలభై నాలుగు మంది బడుగు బలహీన వర్గాల ప్రజలకు డికేటీ పట్టాలను మంజూరు చేయడం జరిగింది. అదే పట్టాల రికార్డులను తారుమారు ఎంఆర్ఓ మాధవరాజ్, మదనపల్లి ఆర్డీఓ మురళి కలిసి పెత్తందార్ల పేరుపైన రికార్డులు సృష్టించి రైతుల నోర్లు నొక్కి అన్యాయం చేశాడు. కలెక్టర్, సంబంధిత అధికారులు ఎంఆర్ఓ వారిని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మదనపల్లి ఆర్డీఓ మురళీపైన సమగ్ర విచారణ జరిపి వెంటనే చర్యలు తీసుకోవాలని బహుజన సమాజ్ పార్టీ పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వసంతపల్లి సురేష్ డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు ధనాసి డి కృష్ణప్ప. మాది గోసలపల్లి గ్రామము. మా పూర్వీకులు సంపాదించినటువంటి రెండున్నర ఎకరా భూమిలో మేము ఇల్లు కట్టుకున్నాము. అక్కడ పట్టాలు లేని వాళ్ళకి కూడా పట్టాలు ఇచ్చి మాధవరాజు అనే ఎంఆర్ఓ దొంగ పట్టాలు ఇప్పించి మాకు పట్టాలు లేకుండా వేరే వాళ్ళకి పట్టాలు ఇచ్చేసి అక్కడ ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు చేసేసి మాకు ఇబ్బంది చేసినారు.
సర్వే నెంబరు ఏ సర్వే నెంబర్?
సర్వే నంబరు తొంభై నాలుగో సర్ తొంభై నాలుగో సర్వే నంబర్లో మా భూమి ఉన్నటువంటి భూమిని దొంగ పట్టాలుగా చిత్రీకరించి లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చేసి ఆ పట్టాలని ప్రైవేట్ బ్యాంకుల్లో పెట్టించేసి లోన్లు తీపిచ్చేసి అది ఇబ్బంది చేస్తున్నారు. ఆ ప్రస్తుతం అది కోర్టులో కూడా జరుగుతూ ఉంది. ఆ జరుగుతూ ఉండే భూమిని కూడా మాకు లేకుండా ఇబ్బంది పెడుతున్నారు.
కోర్టులో జరుగుతున్నా కానీ తహసీల్దారు కోర్టులో జరుగుతున్నా కానీ తహసీల్దారు పట్టాలు ఉన్నట్టు చిత్రీకరించినారా?
కోర్టు కోర్టులో ఉన్నటువంటి పట్టాలు కూడా జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఆ దొంగ పట్టాలు సృష్టించేసి కోర్టును కూడా లెక్క పెట్టకుండా.
ఇప్పుడు ఈ తొంభై నాలుగు సర్వే నెంబర్లో ఇన్ని పట్టాలు గల వాళ్ళ ఇల్లు ఇల్లు ఉన్నాయా?
ఎవరి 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 ఇండ్లు అక్కడ లేవు, అక్కడ లేవు. ఉన్నటువంటి మా రెండు మూడు ఇండ్లే ఉన్నాయి మావే. ఆ పట్టాదారులు అయినటువంటి
అంటే దాదాపు తొంభై నాలుగు సర్వే నెంబర్లో యాభై ఐదు పట్టాలు ఇచ్చినట్టు గవర్నమెంట్ లెక్కల్లో ఉంది. ఇక్కడ యాభై ఐదు మంది ఇండ్లు తొంభై నాలుగు సర్వే నెంబర్లు ఉన్నాయా?
లేదు లేదు. మా మూడు అనాసి కృష్ణపది, పది వెంకటమ్మనిది, ఎలకపల్లి చెంగలరాయపది, సుబ్రహ్మణ్యది నాలుగు ఇండ్లే ఉన్నాయి కాబట్టి వేరే వాళ్ళు ఎవరు లేదు.
ఎలక్పల్లి.
కాబట్టి అక్రమంగా పట్టాలు ఇచ్చేసి లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చేసి
అంటే ఈ గ్రామంలో ఉండే వాళ్ళు ఈ గోసలపుర కురపల్లి గ్రామంలో ఉన్నారు కదా, తొంభై నాలుగు సర్వే నెంబర్ కాకుండా ఉన్న వాళ్ళ ఇళ్ళ పేర్లన్నీ కానీ తొంభై నాలుగు సర్వే సర్వే నెంబర్లో ఉన్నట్లు చిత్రీకరించినారా?
అవును చిత్రీకరించినారు. బయట సర్వే నంబర్లో ఉండే వాళ్ళకి కూడా ఈ తొంభై నాలుగో సర్వే నంబర్లో ఆ పేర్లు పెట్టేసి కరెంట్ బిల్లులు కూడా వేరే ఇండ్లు ఉండేటివి కూడా ఇక్కడ ఇండ్లకు పొందుపరిచి లేనటువంటి ఇండ్లకు కూడా పట్టాలు ఇచ్చినట్టు సృష్టించి దొంగ పట్టాలు ఇచ్చినారు.
ఎవరు ఇప్పుడు పోయిన గత ప్రభుత్వంలో మాధవరాజు తహసీల్దార్.
గత ప్రభుత్వం మాధవరాజు ఎంఆర్ఓ గారు తహసీల్దార్.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ వసంతపల్లి సురేష్ ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చౌడేపల్లి మండలం శెట్టిపేట పంచాయతీ సుమారుగా భూమి లేని నిరుపేదలకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రభుత్వం తరపున కలెక్టర్ గారిచే సుమారుగా అరవై ఏడు ఎకరాల భూమిని నలభై నాలుగు మంది లబ్ధిదారులకి డీఫారం పట్టాలని మంజూరు చేయడం జరిగింది. దీనిపైన సమస్య ఏమంటే, ఈ భూమిని నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్న రైతులని గత ప్రభుత్వంలో M R O Madhavaraju and Madanapalle R D O Murali వీళ్ళిద్దరి సమక్షంలో వీళ్ళకున్న రికార్డులను తారుమారు చేసి వీళ్ళ నోరు నొక్కడమే కాకుండా అగ్రవర్ణాల వాళ్ళకి రికార్డులను సృష్టించడం జరిగింది. వీళ్ళు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకి సుమారుగా నలభై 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 ఐదు సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్న భూమిని వాళ్ళు అను అనుభవించడానికి వీళ్ళు బ్యాక్ బోన్గా పనిచేశారు. పని చేయడమే కాకుండా ఇప్పుడు ఎంఆర్ఓ మాధవరాజు పైన, అలాగే ఆర్డీఓ మురళీ వాళ్ళ పైన కలెక్టర్ గారు, దానికి సంబంధించిన అధికారులు దీన్ని సమ సమగ్ర విచారణ జరిపి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని బహుజన సమాజ్ పార్టీ తరఫు నుంచి పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జి వసంతపల్లి సురేష్ డిమాండ్ చేస్తున్నాడు. జై భీమ్, జై భారత్.